క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈరోజు ఈ ప్రార్థన కూడికకు చేరిన ప్రతి ఒక్కరికి కూడా మన రక్షకుడును ప్రాణ విమోచకుడైన యేసుక్రీస్తు నామమున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి అంశము ప్రాణము దేవుని అంటుకొని వెంబడించాలి. మన ప్రాణము దేవుని అంటుకొని వెంబడించాలి. కీర్తనలు అరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము చదువుకుందాం. కీర్తనలు అరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. చక్రవర్తి చదువు. కీర్తనలు అరవై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
నా ప్రాణము నిన్ను అంటి
నా ప్రాణము నిన్ను అంటి, గుడ్, కొంచెం వెయిట్ చేయి.
వెంబడించుచున్నది.
నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. మన ప్రాణము కేవలము దేవుని అంటుకొని ఉండడం మాత్రమే కాకుండా దేవుని అంటుకున్న తర్వాత ఏం చేయాలా? వెంబడించాలి. చాలామంది నా ప్రాణము దేవుని హత్తుకొని ఉంది, నా ప్రాణము దేవుని అంటి ఉంది అని మనం చెప్పుకుంటుంటాం. అంటుకున్న తర్వాత ప్రాణము దేవుని హత్తుకున్న తర్వాత ఏం చేయాలి అంటే దేవుణ్ణి వెంబడించాలి. కేవలము దేవుని అంటుకొని ఉంటే ప్రాణము సరిపోదు. ఆ ప్రాణము దేవుని ఎప్పుడు కూడా వెంబడించాలి. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే నా గొర్రెలు నన్ను వెంబడించును అంటాడు. నా గొర్రెలు నన్ను వెంబడించును. గొర్రెలు గొర్రెల కాపరిని అంటుకొని ఉండాలా, అంటుకున్న తర్వాత వెంబడించాలి. అది ప్రయోజనమైనది. ఎప్పుడైతే మనము దేవుణ్ణి అంటుకొని ఉంటామో, దేవుని అంటుకున్న తర్వాత దేవుని వెంబడిస్తామో, దేవుడు మనతో చెప్తున్న గొప్ప మాట ఏమంటే, నీ చెయ్యి చదువు,
నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచు.
నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. దేవుని యొక్క కుడి హస్తము మనందరిని ఏం చేస్తుందంట? ఆదుకొనుచున్నది. దేవుని హస్తము ఎప్పటికి కూడా ఆదుకునేటువంటి హస్తం. దేవుని హస్తము ఏ రోజు కూడా కురుచ కానటువంటి హస్తం. ఎప్పుడు కూడా తన చెయ్యి చాపి తన బిడ్డలను నిరంతరము ఆశీర్వదించేటువంటి హస్తం అది. అందుకే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రసంగిస్తున్నప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లలను ఆశీర్వదించుటకై యేసుక్రీస్తు దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు ఆయన వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించెను అని మనం చూస్తున్నాం.
దేవుని దగ్గరకు ఎప్పుడైతే మనం వస్తామో, వచ్చిన ప్రతి ప్రాణము దేవుని అంటుకొని ఉండాలి. దేవుని అంటుకున్న ప్రతి ప్రాణము దేవుణ్ణి వెంబడించాలి. ఇది ఈరోజు మనం నేర్చుకుంటున్న అంశం. ప్రాణము, మన ప్రాణము దేవుని అంటుకొని వెంబడించాలి. దేవుని ఎప్పుడైతే వెంబడిస్తామో గొర్రెల కాపరి మన ప్రాణాలను కాపాడుతాడు. గొర్రెల కాపరి గొర్రెల కోసము తన ప్రాణాలను అర్పిస్తాడు. అందుకే నా గొర్రెలు నా స్వరము వినును, నా గొర్రెలు నన్ను వెంబడించును అంటాడు. నాకు కాని గొర్రెలు నన్ను ఎప్పుడు కూడా వెంబడించవు, అవి వదిలిపెట్టి వెళ్ళిపోతాయి. అందుకే మనము దేవుని అంటుకొని ఉండాలా. అంటుకున్న తర్వాత దేవుని వెంబడిస్తే దేవుని కుడిహస్తము మనల్ని ఆదుకునేదిగా ఉంటుంది. నూట నలభై మూడో కీర్తన ఆరో వచనాన్ని మనం చదువుకున్నట్టయితే దేవుడు చెప్తున్నాడు, నన్ను మీ ప్రాణాలు నన్ను అంటుకున్నప్పుడు, మీరు నన్ను వెంబడిస్తున్నప్పుడు నేను మిమ్మల్ని ఆదుకుంటూ ఏం చేస్తున్నాను అంటున్నాడు చూడండి. నూట నలభై మూడో కీర్తన ఆరో వచనంలో, నీ తట్టు నా చేతులు చాపుచు ఉన్నాను. దేవుడు మన అందరి వైపు తన చేతులు చాపుతూ ఉన్నాడు. ఆప్యాయతగా పిల్లలు స్కూల్కి పోయించినప్పుడు, పిల్లల మీద ప్రేమ ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారంటే చేయి చాపుతారు. చేయి చాపినప్పుడు అది అర్థమేమి? పిల్లలు వచ్చి తల్లిదండ్రులను హత్తుకోవాలని, అంటుకోవాలని ఆశ. దేవుడు కూడా ఆశ గల ప్రాణముతో తన చేతులు మన వైపు ఏం చేస్తున్నాడంట? చాపుచూ ఉన్నాడు. ఎందుకు చాపుచున్నాడంటే తనని మనము హత్తుకోవాలని, ఆయన కూడా మనల్ని హత్తుకోవాలని తన చేతులు చాపుతున్నాడు. ఆయన మనల్ని హత్తుకోవాలని, ఆయన మనల్ని ప్రేమించాలని, ఆయన మనల్ని ముద్దాడాలని ఆయనకి చాలా ఇష్టం. కానీ మనమైతే ఆయన దగ్గరికి రాకుండా, ఆయనని హత్తుకోకుండా, ఆయనను అంటుకోకుండా, వెంబడించకుండా దూరదూరం ఉంటూ ఉంటాం. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నాయనా, నా కుమారుడా, నా కుమార్తె, నా దగ్గరికి రా. నా దగ్గరికి వచ్చి నన్ను వెంబడించి, నన్ను అంటుకొని, నన్ను హత్తుకొని నువ్వు జీవిస్తే నిన్ను నేను ఆదుకుంటా. అందుకే నీ వైపు, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను. ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. ఎండిపోయిన భూమి దేనికోసం ఆశపడుతుంది? ఎండిపోయిన భూమి దేనికోసం ఆశపడుతుంది?
నీళ్ళ కోసం ఆశపడుతుంది, వర్షము కోసం ఆశపడుతుంది. మన ఎండిన జీవితాలు కూడా, మన నలిగిపోయిన జీవితాలు కూడా దేనికోసం ఆశపడాలా? దేవుని యొక్క దీవెన కోసం ఆశపడాల. అందుకే చక్కని మాట ఏం చెప్తుంది చూడండి, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశగా ఎదురు చూస్తుంటది భూమి. రైతు కూడా ఆశగా ఎదురు చూస్తుంటాడు కన్నులెత్తి, దేవా భూమి ఎండిపోయింది, నేనేసిన పంట నా చేతికి రాదేమో, నేనేసిన పంట నా చేతికి వచ్చేటట్టు ఆశీర్వదించు అని వ్యవసాయకుడు ఆకాశము వైపు దేవుని వైపు కన్నులెత్తి ఏం చేస్తాడు? మొరపెట్టినప్పుడు వారి ప్రార్థనలు విని దేవుడు వర్షాన్ని కురిపిస్తాడు. భూమి కూడా ఆశతో దేనికోసం ఎదురు చూస్తుంది? మళ్ళీ చెప్పండి, వర్షము కోసము ఎదురు చూస్తూ ఉంటుంది. భూమి కొరకు వర్షము ఆయన ఏం చేస్తాడు? సిద్ధపాటు చేస్తాడు. నూట నలభై ఏడవ కీర్తన చూడండి, నూట నలభై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనం.
ఆయన ఆకాశమును
ఆయన ఆకాశమును ఏమిటితో కప్పినాడు?
మేఘములతో కప్పువాడు.
మేఘములతో కప్పువాడు. మనం కూడా సమస్యలు వచ్చినప్పుడు ఆకాశాన్ని మేఘము వలె కప్పినట్టుగా మన జీవితాన్ని కూడా ప్రేమతో ఆయన కప్పేస్తాడు. ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపాటు చేసేవాడు దేవుడు.
భూమి కొరకు వర్షం సిద్ధపరచు.
ఎందుకు భూమి కొరకు వర్షాన్ని సిద్ధపాటు చేస్తాడంటే, ఎండిపోయిన భూమి, నెర్రలు విరిచినటువంటి భూమి, దాహముతో ఉన్న భూమి సంతృప్తిగా దాహము తీర్చుటకై దేవుడు ఏం చేస్తాడంట? వర్షాన్ని సిద్ధపాటు చేస్తాడు. ఒకవేళ వర్షమే పడకపోతే భూమి ఎండిపోయి నెర్రలు విరిచి వేడి చేత భూమి కూడా ఏమవుతుంది? పగిలిపోయి భూకంపాలు వస్తాయి. ఏ కాలమున ఆ కాలమున దేవుడు ఏం చేస్తున్నాడంటే మనుషులకి ప్రతి విషయంలో ఆదుకుంటున్నాడు. ఎండ కావాల్సినప్పుడు ఎండ, వాన కావాల్సినప్పుడు వాన, చలికాలంలో చలిని, ఇవన్నీ మన దేహానికి ఏం అవసరమో అవన్నీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే మన కోసము సిద్ధపాటు చేస్తున్నాడు. మనకు ఏమి కావాలో ప్రతిదీ కూడా దేవునికి తెలుసు. ఆయనకు మన అవసరతలు ఏమో తెలుసు. చాలా చక్కని మాట ఇది. ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపాటు చేస్తాడు. మనమైతే సిద్ధపాటు చేస్తామా? భూమి కోసం మనం వర్షం సిద్ధం చేస్తామా? మనం అనుకుంటాం సినిమాలలో వాన పడితే, వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు వాన పడుతుంది, అబ్బాయి అమ్మాయి.
అప్ హీరో హీరోయిన్ అనుకున్న చోట వర్షం పడుతుంది, ఎట పడుతుందా బా అనుకుంటుంటే మనం. నేనైతే అట్లనే అనుకునేవాడిని. ఏం చేస్తారు తెలుసా? నీళ్ళ ట్యాంకర్ తెచ్చి షవర్ పెట్టి ఇడుస్తారు నీళ్ళు. సందేశం ఉన్న కాడనే అది ఇంతనే చూపిస్తారు, బా సందేశం మనసులో అనుకుంటేనే వర్షం కురుస్తుంది అని. అది వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు పడగొడతారు వర్షం. అది తాత్కాలిక ఆ చోటనే ఉండేది. దేవుడు కూడా అట్లా కాదు, ఆయన వర్షాన్ని సమృద్ధిగా ఆయన కురిపించేవాడు. కొన్ని చోట్ల మనకు కూడా ఆశ్చర్యమే, మొన్న మొన్న పడిన వర్షాలు చూస్తే మన చోట చాలా తక్కువ. కృష్ణానగరు బి క్యాంపు సి క్యాంపులో ఫుల్ వర్షం పడిందంట. ఆడ ఉన్నోళ్ళు చెప్తుంటే మనకు ఆశ్చర్యం అవుతుంది, బి క్యాంపులో ఫుల్ వర్షం పడుతుంది, నేను నానిపోతుంటే ఊరుకో మాకేంది వర్షమే లేదు అని. దేవుడు కొరత రాకుండా ఆయా రాష్ట్రాల్లో కూడా కొన్నిసార్లు మన రాష్ట్రంలో వర్షం పడినప్పుడు వేరే రాష్ట్రంలో వర్షం కురిపిస్తాడు. ఎందుకంటే ఆహారానికి కొరత లేకుండా ఎగుమతి దిగుమతి చేసుకొని బ్రతకడానికి దేవుడు ఆయా సందర్భాల్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట వర్షాన్ని కురిపిస్తాడు. ఆయన అనుకుంటే అన్ని చోట్ల, అన్ని దేశాల్లో, అన్ని రాష్ట్రాల్లో వర్షాన్ని కురిపించగలడు, సిద్ధపాటు చేయగలడు. అది మానవ మేధస్సుకు మించినది దేవుని యొక్క బలము. ఎందుకంటే మనిషికి జ్ఞానం ఇచ్చినది, బుద్ధి ఇచ్చినది, జ్ఞానాన్ని ఇచ్చినది, తెలివి ఇచ్చినది ఎవరంటే దేవుడు మాత్రమే. అందుకే మన ప్రాణము దేవుని అంటుకొని దేవుని వెంబడించాలి. అరవై ఐదో కీర్తన తొమ్మిదో వచనం, నీవు భూమిని దర్శించి, అరవై ఐదో కీర్తన తొమ్మిదో వచనం, నీవు భూమిని దర్శించి దానిని ఏం చేస్తున్నాడు?
నీవు భూమిని దాన్ని తడుపుచున్నావు తడుపుచున్నావు.
తడుపుచున్నాడు. మనము మన ఇళ్ళ కాడ అప్పుడప్పుడు సాన్క కొట్టి తడుపుతాం. అది ఎంతసేపు ఉంటుందా? అది కొట్టినది కొద్దిసేపే ఉంటుంది. కానీ దేవుడు ఎప్పుడు కూడా భూమిని ఏం చేస్తున్నట్ట? దర్శించి దానిని తడుపుచున్నావు, దానికి మహాదైశ్వర్యము కలగజేయుచున్నావు.
మహాదైశ్వర్యము.
భూమికి ఏమిస్తున్నాడు? భూమి పంట పడితేనే దాని ద్వారా ఐశ్వర్యం కలుగుతుంది, ధాన్యం పండిస్తారు. ప్రతిదీ కూడా భూమి నుంచి పుట్టినదే, సమస్తము భూమి నుంచి కలిగినటివే. ఏ వస్తువైనా భూమి నుంచి కలిగినటివే. ఐరన్ అయినా, తర్వాత పేపర్ అయినా, మనిషి అయినా ఎక్కడి నుండి వచ్చినాడు? భూమి నుండి పుట్టినవాడే. దాని నుండి ఏం కలుగుతుందంట? నీవు తడుపుచున్నావు, దానికి మహాదైశ్వర్యమును కలగజేయుచున్నావు. చూడండి, భూమి వర్షం ఈ రెండు కలిసినప్పుడే, అంటుకున్నప్పుడే భూమి వర్షము మీ-, ఆ వర్షము భూమి మీద పడి భూమిని తడిపినప్పుడు దీవెన ఎట్లా వస్తుందో, భూమి నుంచి పంట ఎట్లా వస్తుందో, మన ప్రాణము కూడా దేవుని హత్తుకొని ఉంటే ఆశీర్వాదం కలుగుతుంది. వర్షము భూమి రెండు కలవకపోతే భూమి ఎప్పుడు కూడా పంట రాదు.
నీళ్లు కూడా ఎక్కడి నుండి వస్తాయి? మనం అనుకోవచ్చు బాయిల నుంచి వస్తావేమో అని. బాయిల నుంచి నీళ్ళు రావాలంటే వర్షం పడాలా, ఆ పడిన వర్షం భూమిలోనికి పోయి స్టాక్ ఉండాలా. భూమిలోనే వర్షం నీలో కొన్ని చోట్ల బోర్ వేస్తుంటారు, అక్కడ నీళ్లు పడవు, అంటే ఆ ప్రదేశంలో నీరు అనేది ఉండదు. అందుకే దేవునికి మనకు కూడా కనెక్షన్ అనేది ఉండాల. దేవునికి మనము అంటిపెట్టుకొని కట్టుకొని ఉండాల. కట్టుకున్న తర్వాత దేవుని ఏం చేయాలా? వెంబడించేవారుగా ఉంటేనే ఆశీర్వాదం. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహాదైశ్వర్యమును కలుగజేయుచున్నావు. నీకైనా నాకైనా దీవెన కలుగజేసేది ఎవరంటే దేవుడు మాత్రమే. నలభై రెండవ కీర్తన ఒకటో వచనం, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నా ప్రాణము నీ కొరకు ఆశ. మన ప్రాణం కూడా దేవుని కొరకు ఆశగా ఉండాల, దేవుని అంటిపెట్టుకొని ఉండాల. మన ప్రాణము దేవుని మీద ఉండాల. మన ప్రాణము దేవుని కోసము పరితపించాల. దుప్పి నీటి వాగుల కోసం ఏ విధంగా పరితపిస్తుందో, ఆశపడుతుందో, ప్రతి క్రైస్తవుని యొక్క ప్రాణము దేవుని కోసము, దేవుని మాట కోసము ఏం చేయాలంటే పరితపించేదిగా ఉండాల, ఆశపడేదిగా ఉండాల. ఎప్పుడు నేను ఆరాధనలో ఉండాలి, ఏ రోజు ఆరాధన సమయం వస్తుందా అని మనము ఆశతో కనిపెట్టుకొని ఉండాల. మన ప్రాణము దేవుని మాట కోసం ఏం చేయాలా? ఎదురు చూసేదిగా ఉండాల. నీ మీదనే నా ప్రాణము అంటుంటాం. మన ప్రాణం కూడా ఎవరి మీద ఉండాలా? దేవుని మీద ఉండాలి. నీవు ఉంటేనే ప్రభువా నాకు ఆశీర్వాదం, నువ్వు లేకపోతే నేను లేనే లేను, నువ్వే లేకపోతే నేను లేనే లేను, నీతోనే జీవితము బాటేదైన పువ్వుల కుసుమం. అంటే ఎంత మంచి మాట చూడండి. దేవునితో కలిసి ఉంటే అది ఆశీర్వాదం. అందుకే దేవుడు ఏమంటాడంటే నన్ను హత్తుకొని ఉండాలి, నాలో ఉండే ప్రతి తీగ మరీ ఎక్కువగా ఏమవుతుందంట? ఫలిస్తుంది. నన్ను హత్తుకొని ఉంటే ఆ అది బహుగా ఫలిస్తుంది. నా నుండి వేరైపోతే అదేమవుతుంది? తీసి పారవేయబడి కాల్చివేయబడుతుంది. మనం కూడా దేవుని అంటిపెట్టుకోకపోతే, మన ప్రాణము దేవుని దగ్గర ఉండకపోతే మన ప్రాణం కూడా అగ్నిలో కాల్చబడుతుంది. మన ఆత్మ ఎక్కడ కాల్చబడుతుంది? అగ్నిలో కాల్చబడుతుంది. మన ప్రాణము దేవుని హత్తుకొని ఉంటే, దేవుని వెంబడిస్తే, మనం మనము ఈ లోకంలో మన ప్రాణము ముగించేంత వరకు దేవునిలో ఉంటే మనం చనిపోయిన మంచి ప్రదేశంలో దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన పరలోక మహాపట్టణంలో మనము ఉంటాం. అందుకోసమే నూట సారీ పద్దెనిమిదో కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు.
పద్దెనిమిదో కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు.
బలవన్ బలవంతులకు పగవారు,
బగ బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను.
నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను ఆదుకొనెను.
ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. అంటే మనం హత్తుకొని ఉంటే, దేవుని ప్రేమిస్తే బలవంతులకు పగవారు. ఒకవేళ ఈ లోకంలో మనం బ్రతికేటప్పుడు మనిషికి మనిషి కొన్నిసార్లు పగను పెంచుకుంటుంటారు. బలవంతులకు పగవారు, మనకంటే ఎంత బలవంతులైనా కానీ వారందరూ నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను ఎందుకు రక్షించినాడు? బలవంతులైన పగవారి నుండి ఎందుకు రక్షించినాడంటే మనం ఎవరిని హత్తుకున్నామో దేవుని, ఎవరిని అంటిపెట్టుకున్నామో దేవుని. కోడి తన రెక్కల క్రింద తన పిల్లలను ఏం చేస్తుంది? దాచిపెట్టుకుంటుంది. ఆ కోడి పిల్లల కోసం ఎవరైనా వస్తే ఆ కోడి తన ప్రాణాలు పోనంతగా పోరాడుతుంది తన పిల్లలను రక్షించుకోవడానికి. మన దేవుని రెక్కల క్రింద మనం ఉంటే ఏ అపాయమును నీ గుడారమును సమీపించదు అంటాడు. ఎందుకంటే నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదుకుంటుంది. ఆ మాటనే ఈ మాట. బలవంతులైన బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే ఏమైనారు? బలవంతులై ఉండగా, బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. నాకు ఆపద కలిగినప్పుడు దేవా, నా బలవంతులు నా మీదికి వచ్చినప్పుడు నీవు నన్ను రక్షించి నన్ను నీవు ఆదుకున్నావు. మనం ఇప్పుడు పాట పాడుతుంది, ఇంతవరకు నన్ను నీవు ఆదుకున్నావు అని. ఆదుకునే దేవుడు ఆయన. మధ్యలో చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. మరణము వరకు ఆయన మనలను ఎడబాపువాడు కాదు. మనం మరణించేంత వరకు మన చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడు. మనమే చాలాసార్లు దేవుని చెయ్యి వదిలిపెడతాం, దేవుని హత్తుకోము. అయినా దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఆయనను మనం వదిలిపెట్టకూడదు. మన ప్రాణము దేవుని అంటి ఉండాలా, దేవుని వెంబడించాలి. చివరగా యెషయా నలభై ఒకటో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుకొని ముగించుకుందాం. నేను నీతో చెప్పి ఉన్నాను. తొమ్మిది పది వచనాల్లో ఉంటుంది. పైది కొంచెం కింది నుంచి కొంచెం చదువుతున్నాను చూడండి. నేను నీతో చెప్పి ఉన్నాను, నీతో నేను చెప్తున్నా. ఆయన ఎవరంటే వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా వంబు జ్యోతివి నీవే, నమ్మకమైన దేవా నా జీవపు జ్యోతివి నీవే, ప్రభువా నిన్ను నేను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. వాగ్దానం ఇస్తే ఆయన నెరవేర్చే దేవుడు. అందుకే నేను నీతో చెప్పి ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. తోడై ఉండే దేవుడు. అందుకే మనం ఎక్కడున్నా భయపడకూడదు. మన శత్రువులు మనల్ని ఆవరించి ఉన్నా, మన సమస్యలు మనల్ని ఆవరించి ఉన్నా, మన కష్టాలు మన చుట్టుముట్టినా మనం భయపడకూడదు. దేవుడు ఏమంటాడంటే గ్రంథంలో దావీదు చెప్తాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా కూడా నేను ఏ అపాయానికి భయపడను. ఎందుకంటే తన ప్రాణము దేవుని హత్తుకొని ఉంది. అందుకే ఆయన అంటాడు, నేను ఏమిటికి భయపడను. మనము కూడా నేను ఏమిటికి భయపడను, ఎందుకంటే నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటనే నేనుంటా, నిన్ను నేను వెంబడిస్తా, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడద్దు. మొదటిది తోడై ఉన్నాను అని చెప్తున్నాడు. రెండవది భయపడద్దు, నేను నీ దేవుడనై ఉన్నాను. మన దేవుడు ఆయన, నేను నీ దేవుడనై ఉన్నాను. మూడవది ఏమంటాడు? దిగులు పడద్దు. మొదటిది తోడై ఉన్నాను, రెండవది భయపడద్దు, మూడవది దిగులు పడద్దు, నేను నిన్ను బలపరచుదును. ఎవరు మనల్ని బలపరిచేది? దేవుడు బలపరిచేవాడై ఉన్నాడు. మనం ఎంత తిన్నా జీర్ణం జీర్ణశక్తి లేదనుకో ఏమవుతుంది? నేను అన్నీ తింటున్నా కానీ జీర్ణశక్తి లేదు అంటే జీర్ణశక్తి లేని మనిషి ఏమవుతాడు? బలహీనుడైపోతాడు, కొన్ని రోజులకు చనిపోతాడు. తిన్న ఆహారం జీర్ణం కావాలి, అది ఆటోమేటిక్గా జీర్ణం అవుతుందంటే నీకు జీర్ణం చేసే శక్తిని ఎవరిచ్చినారు? దేవుడు ఇచ్చినాడు. నువ్వు తిన్న ఆహారం సమృద్ధిగా నీ కడుపులోనికి వెళ్ళి అది జీర్ణం కావాలి, నీకు బలం ఇవ్వాలంటే ఎవరు తోడు ఉండాలా? దేవుడు తోడై ఉండాలి.
అందుకే దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరచుదును, నేను నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దయాహస్తమును నా దక్షిణ హస్తమును నిన్ను ఆదుకొందును. ఇక్కడ ఎన్ని పాయింట్స్ ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఉన్నాయి చూడండి. తోడై ఉందును, భయపడకుము, దిగులు పడకము, భయపడకుము, బలప బలపరచుదును, సహాయము చేయుదును, ఆదుకొందును అన్నాడు. కాబట్టి ఇవన్నీ మన జీవితంలో జరగాలంటే మనము ప్రాణము దేవుని అంటి వెంబడించాలి. మన ప్రాణము ఎప్పుడైతే దేవుని అంటి వెంబడిస్తుందో అప్పుడు దేవుడు అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు మన జీవితానికి అనుగ్రహిస్తాడని వాక్య భాగం ద్వారా తెలియజేస్తున్న వందనాలు అందరికీ.